Hello guys, welcome to my YouTube channel Keshusri vlogs. ఈ వీడియోలో జొన్న రొట్టెలు సాఫ్ట్గా మరియు స్మూత్గా ఎలా చేయాలో నేను చెప్తాను. జొన్న రొట్టెలు అనగానే భయపడే వాళ్ళు, చేయరాని వాళ్ళు నేను చెప్పిన విధంగా చేస్తే సాఫ్ట్గా మరియు స్మూత్గా ఎలాంటి బ్రేక్స్ లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. రండి మరి, ఇంకా ఆలస్యం ఎందుకు? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. అందులో ఇప్పుడు టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేయండి. ఇప్పుడు బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ జొన్న పిండి కరెక్ట్ మెజర్మెంట్. ఈ పిండిని మరుగుతున్న వాటర్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఆ పిండిని కూల్ అవ్వనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత పిండిని కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ జాగ్రత్తగా వినండి, జొన్న రొట్టెలు సాఫ్ట్ అండ్ స్మూత్గా రావాలంటే పిండిని ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని రోటీ ప్యాన్ పెట్టుకొని ఫ్లేమ్ స్లో చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యేలోపు కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్గా చేసుకొని చపాతీ కర్రతో తాల్చుకోవడమే. మనం జొన్న రొట్టెను చేతితో తాల్చుకునే పని లేదండి. చపాతీ కర్రతో రౌండ్గా మరియు ఈ విధంగా పల్చగా ఎక్కడా క్రాక్స్ లేకుండా వస్తాయి. ఇప్పుడు ఈ రొట్టెను ప్రీహీట్ చేసిన ప్యాన్ మీద వేసుకొని కాల్చుకోండి. ఇలా అన్ని వైపులా తిప్పుతూ కాల్చుకోండి. తర్వాత తడిపిన కర్చీఫ్తో రొట్టె పైన వాటర్ అద్దుతూ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక జొన్న రొట్టెను చపాతీలా అస్సలు కాల్చుకోవద్దండి. జొన్న రొట్టెను ఫస్ట్ ఒక సైడ్ పూర్తిగా కాలాక ఇంకోవైపు తిప్పి వేసుకోవాలి. ఈ విధంగా జొన్న రొట్టెను కాల్చుకోండి. అంతేనండి, చేయరాని వాళ్ళు కూడా ఈజీగా స్మూత్గా సాఫ్ట్గా జొన్న రొట్టెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి టిప్స్ అండ్ బ్లాగ్స్తో మళ్ళీ వస్తాను. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన మరెన్నో ఐడియాస్ నాకు కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye bye.